ఇంగ్లీష్ ఫెయిర్ను ప్రారంభించిన వాకటి శ్రీధర్, మాజీ municipal vice chairman. Srichakra high school నందు ఇంగ్లీష్ ఫెయిర్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాకటి శ్రీధర్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, వనపర్తి పట్టణ T G S P D C L A E Rajaiah Goud, correspondent Venkatesh కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీచక్ర హై స్కూల్, NTR colony, వనపర్తి నందు C F E L సెంట్రీ for ఎడ్యుకేషన్ లెర్నింగ్ English ప్రోగ్రాంని నిర్వహించారు. స్కూల్ యొక్క విద్యార్థులు స్పోకెన్ ఇంగ్లీష్ ప్రావీణ్యతను, ప్రతిభను ప్రదర్శించారు. స్పోకెన్ ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యతను, మాట్లాడే విధానాన్ని చక్కటి సంభాషణతోనూ పెంపొందించారు. యూకేజీ క్లాసెస్ పిల్లలు హయ్యర్ క్లాసెస్లోన ఉన్న సృజనాత్మకమైన విధానాన్ని పెంపొందించడం, ఇలాంటి కార్యక్రమాలతోనూ పిల్లలను ఎంతో చైతన్యవంతం చేయగలుగుతాం. వాళ్ళలోనే ఉన్నటువంటి ఉన్నత విలువలు మరియు వాళ్ళలో ఉన్న తెలివితేటలను ఎంతో తోడ్పడతాయని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన శ్రీచక్ర హై స్కూల్ యాజమాన్యానికి వాకటి శ్రీధర్ ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు.
Very good.
Hello, my name is Samantha. I am I I also am to look for a sister. Hello, sir. I am welcome to Disney World. I am a Mangalore. My best friend is her. I say ribbons are from her even on. Thank you. Hello, sir. Welcome to Disney World. I am Peter Pan. I never want to grow up. I like to go on my new adventure. Tinkerbell is my best friend. Thank you. Hello, sir. Welcome to Disney World. My name is I am Anna. I like to
గట్టిగా చెప్పాలి నీకు.
Right, చెప్తావా?
సేనన్నా.
Hello, sir. Welcome to English at Disney World. I am Marina. I have beautiful orange hair. I like to practice archery, ride my horse, and use and explore the world with him. Thank you.
Very good. ఇట్లుండాలి tone.
Hello sir, welcome to English World. My name is Ishwar. I am studying in These are my friends Sanjeev, Sera, Abhinand. We are tell about festival Diwali.
Okay.
Okay.
What about you? కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికితీసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలాంటి ఫేర్స్ పెట్టడం నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యానికి, పాఠశాల అధ్యాపకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ ఇలాంటి ఇంగ్లీష్ ఫేర్లు మిగతా స్కూళ్ళల్లో కూడా నిర్- నిర్వహించాలని నేను ఆశిస్తున్నాను. కాలేదు. Five it's five to five.